చిన్నగా ఉన్నప్పుడు అంటే ప్రతి ఒక్కరికి ఒక గోల్ ఉంటుంది కదా, మీకేం గోల్ ఉండేది చిన్నగా ఉన్నప్పుడు?
చిన్నగా ఉన్నప్పటి నుంచి నాకు ఒకటే గోలమ్మ, ఏంటంటే మా అమ్మ చెప్పేది, బతికినన్ని రోజులు మనం ఎప్పుడు బతుకుతాం, ఎప్పుడు పుడతాం అంతా దేవుని చేతిలో ఉంటుంది. ప్రతి ఒక్కటి అన్నీ దేవుని చేతిలోనే ఉంటాయి, మన చేతిలో కూడా కొన్ని ఉంటాయి. బతికినన్ని రోజులు మనం క్యారెక్టర్తో బతికామా లేదా, 10 మందికి మంచి చేసామా లేదా, మనం చచ్చేటప్పుడు ఏం బా ఏం మనిషిరా వాడు అని మాత్రమే అనుకోవాలి. అరే అని బతుకు పోయిన రాబోయ్ మంచి అయింది అని అనుకోవద్దు. బతికితే ఇలా అయినా బతకాలి. ఒకటి బతికితే మంచిగా అయినా బతకాలి, లేకపోతే మొత్తానికి చెడుగా అయినా బతకాలి.
అంటే నేను ఏమంటున్నా అంటే ఎవరికైనా చిన్నగా ఉన్నప్పుడు ఉంటుంది కదా, డాక్టర్ కావాలనో పోలీస్ కావాలనో, మీరు అటువంటి గోల్స్ ఏం పెట్టుకోకుండా కేవలం మంచి చేయాలి అని అదొకటే అనుకున్నారా?
మంచి నాకు అలాంటి గోల్స్ ఏం లేదు తల్లి. నేను వెళ్ళే దారిలో ప్రతి ఒక్కటి నాకు మంచిగా జరగాలి, ఆ మంచితనంతోనే నాకు డబ్బులు రావాలి. వచ్చిన డబ్బును నాకు వీలైనంత, నాతో అయినంత, నాకు స్తోమత ఉన్నంత, అయ్యా ఆకలి అంటే వాళ్ళకి అన్నం పెట్టాలి. ఇది నా కోరిక తల్లి, నా తల్లిదండ్రి కోరిక కూడా ఇది. నాకు ఇలాంటి కోరికలు ఉన్నాయి తప్ప అంతకుమించి పెద్ద బిల్డింగ్లు కట్టుకోవాలనో, లేదంటే గోల్డ్ మ్యాన్ అనిపించుకోవాలనో, లేకపోతే ఏదో అనిపించుకోవాలనో నాకైతే లేదు. అవసరమైతే నాకు ఇది కూడా నాకు అవసరం లే, అవసరం లేదు నాకు. 4 రోజులు టు బి ఫ్రాంక్, మనం వచ్చేటప్పుడు వస్తాం, పోయేటప్పుడు అంతే, ఏముండవు మన ఒంటి మీద. చిన్నగా వస్తాం, పెద్ద వెళ్ళిపోతాం, అప్పుడు కూడా ఏముండవు మన ఒంటి మీద. అలా 4 రోజుల జీవితానికి కుళ్ళు కుట్ర తొక్కేద్దామని, వండ పెడదాం, అంత కొట్లాడదామని, కత్తి దింపుదాం, అది చేద్దాం ఇది చేద్దాం, ఇవన్నీ ఎందుకురా నాయన? అమ్మాయిని మోసం చేద్దాం, అమ్మాయి దగ్గర పోదాం, అబ్బాయిని మోసం చేద్దాం, అబ్బాయి దగ్గర పోదాము, నన్ను వాడిదన్నాడు, ఈడు ఇదన్నాడు, వీడు ఈ మాట చెప్పిండు, వాడు ఆ మాట చెప్పిండు, ఇవన్నీ అవసరం లేదు భయ్. నీ జీవితం నువ్వు సాఫీగా వెళ్ళిపో. నీ ఇంట్లో నీ చెల్లెని, నీ అక్కని, నీ బావని, నీ అన్నని, నీ తమ్ముని, మీ అమ్మని, నాన్నని అందరినీ మంచిగా చూసుకో, వేరే వంత నీకు పనిలే.
అయితే సూర్య గారు అంటే దాదాపు చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. అసలు ఏం చేస్తూ ఉంటాడు, జాబ్ ఏంటి అని చాలామందికి డౌట్, నాకు డౌట్. ఏం చేస్తూ ఉంటారు మీరు?
నేను రియల్ ఎస్టేట్ చేస్తామ్మా ఎక్కువ. ఈ ప్రెసెంట్ అయితే ఇప్పుడు నేను రియల్ ఎస్టేట్ ఎక్కువ చేస్తున్నా. యాక్టింగ్ అనేది కూడా ఒకప్పుడు 100కి 100% నేను చేస్తుండే. ఇప్పుడు యాక్టింగ్ ఫీల్డ్లో నాకు నచ్చిన క్యారెక్టర్ ఏదైనా వస్తేనే నేను చేస్తున్నా.
సినిమా ఫ్యూచర్లో వచ్చే సినిమా ఏంటి మీరు హీరోగా?
సుపారి అనే సినిమా నేను ఆల్రెడీ స్టార్ట్ చేసే 70% కంప్లీట్ అయిపోయింది. మా మమ్మీకి నాకు ఇలా జరగడం వల్ల ఆ మూవీని ఆపేసా. నా చేద్దామని అనుకుంటున్నా కానీ అదేమో పట్టాల మీద ఎక్కట్లేదు. చూద్దాం, ఒక మంచి రోజు వస్తే ఆ సినిమాని అలానే బ్రేక్ చేసి ఇప్పుడు ఇంకో స్టోరీ రెడీగా రాసా. అది నా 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 real life.
Producer, director, hero అన్నీ మీరేనా?
అన్నీ నేనే చేస్తా. ఆ రోజు తొందరగా రావాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. ఇప్పుడు జరిగింది జరిగినట్టు ఎలా రామ్ గోపాల్ వర్మ గారు చూపిస్తారో, నేను కూడా నా లైఫ్ స్టోరీని నేను రాశాను. నెక్స్ట్ నేను తీయబోయే మూవీ నా స్టోరీ నేనే.
అంటే స్క్రీన్, అవును, అంటే స్క్రీన్ పైన కూడా ఇట్లనే గోల్డ్ మ్యాన్గా కనిపిస్తారా?
లేదమ్మా, నా లైఫ్ ఎలా స్టార్ట్ అయింది, మా పేరెంట్స్ ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా లైఫ్ స్టార్ట్ అయింది, నాకు నేను ఎదుర్కొన్న పరిస్థితులు ఏంటి, నా తల్లిదండ్రులు ఎదుర్కొన్న పరిస్థితులు ఏంటి, సమాజంలో నాకు ఏం జరిగింది, ఎంత మంచి జరిగింది, ఎంత చేయి జరిగింది, ఎంతమంది దొంగలు ఎంతమంది, మనోళ్ళు ఎంతమంది, బయట వాళ్ళు ఎంతమంది, నాన్నకెన్ని చేశారు, అన్నింటినీ చూపించి క్లియర్ కట్గా ఇది నా లైఫ్ స్టోరీ.
సూర్య గారు, మామూలు ఇప్పుడు మీరు ఇది రాయలసీమ కదా, మీరు పుట్టింది అక్కడే కదా?
లేదమ్మా, రాయలసీమలో పుట్టలే అమ్మా.
రాయలసీమలో పుట్టలే మీరు? మీది రాయలసీమనే అన్నారు కదా ఒకసారి.
మా పేరెంట్స్ రాయలసీమ.
ఓకే.
మేము పుట్టక ముందు హైదరాబాద్ వచ్చేసారు.
ఓకే ఓకే.
రాయలసీమ మా పేరెంట్స్ది, పుట్టక ముందే ఓల్డ్ సిటీకి వచ్చేసారు.
ఆహా.
ఒక్కటే గల్లీలో మేము ఇన్ని ఇయర్స్ నుంచి, మేము పుట్టక ముందు నుంచి కూడా 40, 50, 45, 50 ఇయర్స్ నుంచి కూడా అదే గల్లీలో అక్కడే ఉంటున్నాం. మేము అక్కడే బతికాం, అక్కడే ఉన్నాం, అక్కడే వస్తాం.